అల్లూరి సీతారామరాజు జిల్లా జి మాడుగుల మండలం మద్దిగరువు సంతలో మావోయిస్టులకు వ్యతిరేకంగా భారీ ర్యాలీ చేసిన గిరిజనులు. ఈరోజు మద్దిగరువు సంతలో మావోయిస్టులకు వ్యతిరేకంగా కిల్లంకోట, బోయితిలి, ఇంజిరి, గెన్నెలకోట, జామిగూడ, కుంతర్ల పంచాయతీ ప్రజలు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో దాదాపుగా 500 మంది పాల్గొన్నారు. మావోయిస్టులారా మా అల్లూరి జిల్లాకు రావద్దు అని నినాదాలు చేశారు. ఇంతకుముందు మావోయిస్టులు సంచరిస్తున్న సమయంలో లేని అభివృద్ధిని మరియు ఇప్పుడు జరుగుతున్న అభివృద్ధి పనులను చూపిస్తూ ఈ ర్యాలీని నిర్వహించారు. గత సంవత్సరం నుంచి మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో జరుగుతున్న టవర్ నిర్మాణాలు, రోడ్ల నిర్మాణాల గురించి చెబుతూ ప్రభుత్వం నుంచి ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా జరగాలని కోరారు. మావోయిస్టు సంచరిస్తున్న సమయంలో సంతకు వెళ్లేందుకు కూడా భయపడే వాళ్ళమని చెప్పి ఇప్పుడు ఎటువంటి భయం లేకుండా పాడేరు, విశాఖపట్నం తిరగడానికి వీలవుతుందని సంతోషం వ్యక్తం చేశారు.
పడేవాళ్ళు. ఇప్పుడు ఎందుకైతే ఈ ప్రభుత్వం మంచిది వచ్చింది కాబట్టి మాకు రోడ్డు సహకారం ఉంది, అంబులెన్స్ సహకారం ఉంది. కొన్ని గ్రామాలకి సిగ్నల్ కూడా అందుబాటు లేకుండా ఉండింది, కొన్ని గ్రామాలకి రోడ్డు కూడా లేకుండా ఉండింది. ఇప్పుడు మాకు సదుపాయంలో ఇప్పుడు మాకు సహాయం చేస్తున్నారు. కొన్ని గ్రామాలు ఇప్పుడు తార్ రోడ్డు లేదు, సీసీ రోడ్డు లేదు. మావోయిస్టు పోవడం మాకు చాలా మంచిగా ఉందనేసి మేము అభిప్రాయం చేస్తున్నాము. మాకు ఇప్పుడు స్కూళ్ళు కావాలి, రోడ్లు కావాలి. మాది కుంతర్ల పంచాయతీ, పెదబయలు మండలం, బంతల చిన్నారా మాట్లాడుతున్నాను ఇక్కడ. సార్, మీరు అందరికి మాకు పేదవాళ్ళకి, పేద కుటుంబాలకి మాకు సహాయం చేస్తారని ఈ ర్యాలీ కోసం నేను మాట్లాడుతున్నాను. అందరికి నమస్కారం అండి.
పెదబయలు మండలం, బొంగల్ సార్ నాది. అంటే మనకు ఇప్పుడు మావోయిస్టులు ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉండేది సార్. ఇప్పుడు ఆవిడ చాలా స్టవల్ వచ్చింది సార్. మాకు రోడ్డు వచ్చింది. ఇంటికి వెళ్దామంటే ఎంక్వైరీ చేసి చేసి అందరూ అక్కడ వెళ్ళి కలుస్తున్నారు, ఇక్కడ వెళ్ళి సరెండర్ అవుతున్నారు అంటే ఇలా సంతోషం చేస్తాం కేసీఆర్ కూడా. అది సార్. అలాగే ఇప్పుడు లక్ష్మణుడు మరి ఇప్పుడు మన సతీష్కి వీరికల్లా మన అన్నదమ్ములు చంపేశారు సార్. అప్పుడు అలా చంపేశారు సార్. దాన్ని బట్టి ఇప్పుడైతే మాకు చాలా ప్రశాంతంగా ఉంది, చాలా హ్యాపీ ఉంది సార్. ఎక్కడ తిరగాలన్నా ఏం చేయాలన్నా సార్ చాలా చక్కగా ఉంది సార్. చాలా ఫ్రీగా ఉంది సార్ మాకైతే.
గిరిజనులను చంపారు, అతని పేరేం పేరు? ఎవరు చేశారు అప్పుడు?
మన అప్పుడు మళ్ళీ మన అశోక్.
మావోయిస్టులే వచ్చి
మావోయిస్టులే సార్ మొత్తం.
ఇప్పుడు మీ పక్కన ఆవిడ కూడా మాట్లాడింది ఇప్పుడు.
అవును సార్.
రంగారావు వాళ్ళ హస్బెండ్ ననుబరి. వాళ్ళ హస్బెండ్ కూడా చంపింది ఎవరు తెలుసా మీకు?
హస్బెండ్ చంపి కూడా మనకి ఎంక్వైరీ పూర్తి తెలియదు కానీ సార్, చంపారు. మావోయిస్టు చంపారని మనకు మొత్తం ప్రూఫ్ అయితే మనకు ఆల్రెడీ మీకు తెలుసు కదా మీకు. అది సార్. అది మాత్రం వాస్తవం. ఇప్పుడైతే మేము ఫీలింగ్ ఉంటాం సార్. ఎక్కడ వెళ్ళాలన్నా ఏం చేయాలన్నా సార్ చాలా ప్రశాంతంగా ఉంది మాకు, చాలా ఫీలింగ్ ఉంది సార్. మీతో మాట్లాడాలన్నా కూడా మీతో ఏ ఇబ్బంది లేకుండా.
పేరు కుమార్ బిజు. మాది లన్నులు గ్రామం, గిన్నెలకోట పంచాయతీ, పెద్దబయలు మండలం సార్. కుర్ర రంగారావు వాళ్ళ మిస్సెస్ని. చనిపోయినప్పటి నుంచి దాన్ని మావోయిస్టులు అందరి వల్ల నేను వస్తున్నాను, ధైర్యంగా తిరుగుతున్నాను. ఒక రోజు 2 రోజులు ఉండగలుగుతున్నాను సార్. అప్పుడైతే చాలా భయపడేవాళ్ళం సార్. ఇప్పుడు మంచి ప్రభుత్వం వచ్చింది కాబట్టి మావోయిస్టులు ఎవరు లేకపోవడం వల్ల మేము ధైర్యంగా ఇంట్లో ఉండి అందరినీ కలుస్తున్నాము. సంతలకు కూడా వస్తున్నాం సార్. మా వాళ్ళతో అందరితో కలిసిమెలిసి ఉంటున్నాం సార్.
మీ ఆయన
నక్సలైట్ సార్.
ఎప్పుడు చంపారు? ఏ సంవత్సరం?
9 సార్.
ఇప్పుడు ఎలా ఉందమ్మా? ఇప్పుడు ఎలా ఉంది? అప్పటికి ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు బాగుంది సార్. అప్పటికన్నా ఇప్పుడు బాగుంది.
సిగ్నల్ టవర్స్, రోడ్లు.